ఏమిటో ఈ పేద బ్రతుకు. జేబులో రెండే బిస్కెట్లున్నాయి. ఈ రోజుకి వీటితో సరిపెట్టుకుంటా. రేపటి నుంచి దేవుడే దిక్కు.
నాకు ఆకలిగా ఉంది, నీ దగ్గర ఏదైనా ఉంటే పెట్టవా?
ఇదిగో తిను, ఈ బిస్కెట్ కూడా తిను. నీ పేరేంటి?
నా పేరు అదృష్టం. అదిగో ఆ బంగారు నాణెం నీకోసమే. నీకు ప్రతిరోజు ఒక బంగారు నాణాన్ని ఇస్తాను, దాచుకో, అవసరాన్ని మించి ఖర్చు పెట్టకు.
అదృష్టమా, నీ దయ వల్ల పేదరికం పోయి చాలా ధనం సమకూరింది.
నేస్తమా, నేను ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్లాల్సిన సమయం వచ్చింది.
హా, ఏమంటున్నావు అదృష్టమా?
అవును మిత్రమా, దేవుని దయ ఉంటే మరలా కలుద్దాం. నీ దగ్గర ఉన్న ధనాన్ని తెలివితో కాపాడుకుంటూ అందరికీ పంచిపెట్టు, సమాజానికి ఉపయోగపడు.
నువ్వు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోను మిత్రమా. నువ్వు చెప్పినట్టే చేస్తాను. తీసుకోండి, తీసుకోండి, మీకే తీసుకోండి, తీసుకోండి. ఎక్కడున్నానేటి? నా బంగారం ఏది? బంగారం, నా బంగారం, నా బంగారం.